హాయ్ అండి, ఆనియన్స్తో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసడం ఎలా చెప్తున్నా. బౌల్ పెట్టుకొని బౌల్ కొంచెం వేడెక్కగానే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అంతా వేడెక్కగానే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోలాలండి. ఆనియన్స్ ఎంత మంచిగా గోలితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ మంచిగా గోలించాలి. ఇట్లా కలుపుకొని ఇందులో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ చేసినా ఆ టేస్ట్ వేరే ఉంటుంది. నేను నార్మల్గా అప్పటికప్పుడు చేస్తున్నా. అల్లం పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అంటే ఎగ్ కర్రీలో అల్లం పేస్ట్ వేస్తే అంత నీసు వాసన రాకుండా ఫ్లేవర్ ఆ టేస్ట్ వేరేలా ఉంటుందండి. అలా యాడ్ చేయండి. నేను యాడ్ చేయలే కానీ మీరు యాడ్ చేసుకోండి అల్లం పేస్ట్. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఎట్లా గోలిన ఆనియన్స్ ఇట్లా మంచిగా దగ్గరికి మంచిగా గోలాలి. ఇప్పుడు ఎగ్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోలినాక ఎగ్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎగ్ యాడ్ చేసిన. ఇది చపాతీలకు బాగుంటుంది. రైస్లో కన్నా ఈ ఆనియన్స్ ఎగ్ కర్రీ చపాతీలకు టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు చపాతీకి కావాలంటే ఇట్లా వేస్తే బాగుంటుంది కాంబినేషన్ చపాతీ ఉన్న ఎగ్ కర్రీ. అది ఆనియన్స్తో వేసిన ఎగ్ కర్రీ అయితే చపాతీకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు, సరిపడా కారం, ధనియా పొడి వేసుకోవాలి. చూడండి, ఉడుకుతుంది మంచిగా. నీసు వాసన పోయేంత వరకు మంచిగా కలపాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్, చూడండి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, సరిపడా కారం.
సరిపడా కారం వేసుకోవాలి. మీరు ఇట్లా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? సరిపడా కారం వేస్తున్నా. నా కర్రీస్ అన్నీ ఈజీ మెథడ్లో ఎవరికైనా ఈజీగా చేసుకునేటట్టు ఉంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. కుకింగ్ రాని వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకొని మంచిగా తినచ్చు హాయిగా. ఆయిల్ తక్కువ కూడా వేసుకో, ఆయిల్ తక్కువ వాడితే బెటర్ అండి హెల్త్కి. నేను ఆయిల్ కూడా తక్కువనే వాడతా, మసాలాలు కూడా తక్కువనే వాడతా అని హెల్త్ పరంగా చెప్తున్నా. మీరు ఇట్లా హెల్త్ పరంగా అన్ని తక్కువ తక్కువ వాడండి, హెల్త్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత చూడండి కర్రీ ఎంత బాగా అయిందో. ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది, ధనియా పొడి వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను అప్పటికప్పుడు చేసేసిన. మామూలుగా అయితే కొత్తిమీర ధనియా పొడి కూడా యాడ్ చేసుకోండి, అట్లా కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటే టేస్ట్ ఒకలా ఉంటుంది. ఇట్లా నార్మల్గా చపాతీకి చేసిన నేను, మీరు అవి కూడా యాడ్ చేసుకొని ట్రై చేసి చెప్పండి. Tasty tasty egg curry ready. Chapati కాంబినేషన్లో ఎగ్ కర్రీ. Thank you. ఎలా ఉందో చెప్పండి.